గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ డ్యాంలోకి భారీగా నీరు రావడంతో వరద గేట్లను దిగువకు విడుదల చేసిన బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, కాసుల బాలరాజ్. నిజాంసాగర్ ప్రాజెక్టు గేట్ల ద్వారా దిగువన మంజీరా నదిలోకి నీటిని వదులుతున్నందున మంజీరా నది పరివాహక ప్రాంత ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నిజాం ప్రభుత్వం కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది, ప్రపంచంలో మొదటి ప్రాజెక్ట్ ఇది. కాబట్టి దీన్ని మనం మర్చిపోకుండా దీని అభివృద్ధి కోసం కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీరు అడిగినట్టు చింతించాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా నీళ్లున్నాయి. మొదటి పంటకైతే నీళ్లు తీసుకోండి, పంటలు పండించుకోండి. యాసంగి పంట కూడా అధికారులు ఇక్కడ ఉన్నారు. మీటింగ్ పెట్టుకొని జిల్లా నీటిపారుదల సలహా సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ రెండో పంటకు ఎప్పుడు నీళ్ళు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం తీసుకుంటాం. కాబట్టి రైతులు కూడా ఏమి బెంగపెట్టాల్సిన అవసరం లేదు, ఫికర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. హాయిగా పంటలు పండించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు మరొకసారి నిండుకుండలాగా నిజాం సాగర్ నింపినటువంటి భగవంతునికి హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు.